ఆగు, చేస్తున్నా కదా, ఆగు
అన్న ఇటు ఇటు అన్న ఇటు అన్న.
ఆగు ఆగు.
రే నవ్వుతున్నాం రా బాబు.
ఇంకోటి ఇంకోటి చెప్తా నేను. ఇవాళ ఏం వారం?
మంగళవారం ట్యూస్డే.
ట్యూస్డే. ఇవాళ కటింగ్ ఉండదు, మేము ఇంత చేస్తాం.
మంగళారం వస్తే పూల సొక్క వేసి
ఇట్లానే తిరగాల.
అమ్మా యమ్మా.
ఇక్కడ వాళ్ళ పాపం అనిపిస్తుంది వాళ్ళ పరిస్థితి. అయ్యో. Welcome back to Pareshan boys one. So guys, నిజంగా చెప్తున్నా, బబ్బుకి Harsha అయితే ఒక అంటే నా మీద ఎంతో నాకు టార్చర్ చేసిర్రు అనమాట. సో Revenge తీసుకోవాలి కదా, నేను కూడా తెలుసో తెలియకో ఒక మాట ఇచ్చేసిండు ఓవర్ Harsha బబ్బుకి ఇచ్చిండు.
క్యాప్ the first ఒకసారి.
క్యాప్ వద్దు, గుండు
ఏమైతుంది రా బే గుండు నేను చేసుకోవాలా నీకోసం గుండు ఎప్పుడు? నేను రేపు నెక్స్ట్ టైం చేసుకుంటా, ఇప్పుడు చేసుకుంటా, నేను చేసుకుంటా, నెక్స్ట్ చేసుకుంటా.
ఎప్పుడు ఎప్పుడు డేట్ ఎప్పుడు
వాళ్ళిద్దరు ఒక టీం కదా, సో మా టీం కూడా మెంటల్ ఉంటుంది. సో నేనేమో ఆలోచించిన అంటే శరతన చెప్పిండు అన్న వాడిని గుండు చేసేద్దాం Harsha అని కానీ. సో మా మాట ఇచ్చిండు ఎట్లా బబ్బుకి, అది కూడా వీడియోలో నేను గుండు చేసుకుంటారా నీ గురించి అన్నాడు.
మాట ఇచ్చిండా నిన్న మన నోరు జారిండు ఎట్లయినా కానీ
ఇప్పుడు చేసుకుంటాడా లేదా అనేది ఈ వీడియోలో తెలిసిపోతుంది. వాడు చేసుకున్నా చేసుకోకపోయినా మీరు పట్టుకోరన్నా నిజంగా.
చేస్తా ట్రిమ్మర్
ఇగో ఎందుకంటే బబ్బు Harsha ఒక బౌండింగ్ కదా, నాకు వదిలేసి ఇంకోళ్ళతో తిరుగుతుండు, జాన్ చెప్పాలనుకుంటా ఇంకోళ్ళతో తిరుగుతుండు కదా.
జాన్ జబ్బాలు
సో అట్లా అని చెప్పి వాని తెలియకుండా ఎన్నో మోసాలు చేస్తుండు Harsha. సో ఇవాళ వాని మీద ప్రేమ ఉంటే బబ్బు అని రెచ్చగొట్టేస్తా, ఫుల్ రెచ్చగొట్టేస్తా. మీ Harsha ఆడు నీ మీద ప్రేమ ఉంటే గుండు చేసుకోమని, వాడు మొగోడైతే గుండు చేసుకోమని చెప్తా.
అంతే అంతే
అంతే.
సో అందుకే
చేసేద్దాం
అందుకే
వాడు ఇన్ కేస్ చేసుకోకపోయినా
మేము పట్టుకొని చేసేద్దాం అన్న,
మేము మనం
నువ్వు పట్టుకో చేసేద్దాం,
పట్టుకొని చేసేద్దాం మేమైతే.
చేసేద్దాం.
నువ్వు పట్టుకో మనం చేసేద్దాం.
అందుకే కొత్త ట్రిమ్మర్ కూడా పట్టుకొచ్చినాం.
కొత్త ట్రిమ్మర్ పట్టుకొని వచ్చినా. ఇంకోటి ఏంటంటే సగం గుండు చేసిన తర్వాత ఇవాళ ట్యూస్డే అనమాట.
నేను ఉరికిపోతా.
ఇవాళ ట్యూస్డే సగం గుండు చేయంగానే నువ్వు ఉరుక్కో, నువ్వు పట్టుకో అని అస్సలు వదలకు.
ట్రిమ్మర్ తీసుకొని ఉరికిపోతాం మేము.
వాడు తిట్టినా ఇట్లా కొట్టేసినా మూతి వలిగినా ఏం చేసినా నువ్వు వదలకు.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
రెచ్చగొట్టి చేపిద్దాం. ఇన్ కేసు చేయకపోతే అది నువ్వు బబ్బు గారికి ఫోన్ చేయి రమ్మని. సో గైజ్ నిజంగా అంటున్నారే, నాకు ఇగో నా ఇగో నాకు ఇష్టం ఉన్న కలర్, ఇగో ఇగో నా బండి కలర్ ఇష్టం ఉన్న స్టిక్కర్ అది. ఆ స్టిక్కర్ వేసుకున్నాక బండి మస్తు వైరల్ అయింది. అట్లాంటి స్టిక్కర్ వీకి పడేసి నా బండికి దన్నాడు. ఆ బండికి దన్నాడు అంటే నాకు దన్నట్టే కదా. సో వానికి ఏందో నేను చూపిస్తా ఇవాళ.
హలో బాబు,
అరే అరే బాబు, అరే జల్లిరా, ఈడ ఒక సిచ్యువేషన్ అయింది, నేను నీకు వచ్చినాక చెప్తా. నేను ఇప్పుడు నేను బయటికి ఓడుతుంది, కొంచెం జల్లిరా, నీకు అప్పగిచ్చి వెళ్ళిపోతా, నేను వీడియో చేస్తున్నా, జల్లిరా, స్కూల్ దగ్గరికి రా, జల్లిరా.
సో గైస్ రివెంజ్ అంటే రివెంజ్ మనది మామూలు ఉండదు. రివెంజ్ మీకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్. ఈడ ఈడ బాధ మాకైతుంది, ఎంటర్టైన్మెంట్ మీరు అవుతారు. ఓకే, మీ గురించి అంత ఏ చేయకపోతే వేస్ట్ అనమాట. సో మాది ఎంటర్టైన్మెంట్ ఛానల్ అని కాదు, సో మీకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తా అనమాట. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు వచ్చినాక స్టార్ట్ చేద్దాం. సో గైస్ ఇప్పుడైతే ప్రెజెంట్ బబ్బు కూడా వచ్చేస్తున్నా అనమాట. సో Harsha కూడా ఫోన్ చేసేసినాము, Harsha కూడా పిలుస్తా, పిలిపించి వీళ్ళిద్దరికి నీ మీద ఎంత ప్రేమ ఉంది ఇలా ఈ వీడియోలో తెలిసిపోవాలా నాకు.
అంతే.
ఎందుకు అంటే సో గైస్ బబ్బు కూడా వచ్చేసిండు. మనం మీకు చెప్పాల్సింది, అరే ఇక్కడ రా, ఇగో నిజంగా Harsha మీ టీం మెంబరే కదా, నమ్మక ద్రోహి, మీ నమ్మక ద్రోహి.
దోస్తే కదరా. మావాడానా మావాడానా కాదురా
అరే నేను మీ వాడే అంటున్నావు కదా, మీ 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 ఇగో ఒక ఒకటి చెప్పాలా, ఛాతీకి అరే
కాదు
చెప్తానా?
ఛాతీకి లేపకు, అర్థమైందా?
ఎందుకు ఏంది మ్యాన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ తమ్ముడు, అవన్నీ చేలిగి లేకపోద్దు.
అరే అరే మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, రాని మీ వాడు కూడా రాని మాట్లాడదాం.
రాని రాని
సరే అరే ఇక ఇప్పుడు సరే నీ గురించి ఏం చేస్తాడు ఇలా చూసాం.
సరే మీ వాడు ఏం చేస్తాడో చూద్దాం ఇవాళ నీకోసం చూద్దాం.
ఎవరు
నేను బయటికి పోతున్నా, నాకు ఒకటే ఉంది, మాట ఇచ్చిండు, ఒక మాట ఇచ్చిండు.
ఏంటిది?
అరే మీరు అరే
అరే మా వాడు మాటిస్తే తప్పడు.
ఇది హైలైట్ ఇది. చూద్దాం చూద్దాం ఎంత తప్పడో చూద్దాం.
ఇదేది మ్యాన్ హ్యాండ్లింగ్.
జాన్ చెప్పాలి కదా, చూద్దాం.
ఓకే
సో ఏంటంటే ఇప్పుడు అంత మాట ఇచ్చిండు, మాట మీదకి వెళ్ళి తప్పడు కదా.
తప్పడు.
సో రాని మీ వాడు కూడా వచ్చినాక అయ్యో మీ వాడు
ఏ తప్పుతాడా తప్పుతాడు
మీ లెక్క అనుకుంటున్నావు?
ఏమన్నాడు, మీ అరే ఇగో
తప్పుతాడు.
అరే చూద్దాం రా,
ఇగో ఏమన్నాడు, నేను
అరే మాకు తెలియదా,
చూద్దామా రా.
ఏమన్నాడు?
ఇగో మాట ఇచ్చింది కదా రా, ఆ మాట మీద ఉన్నానులే. ఏ అదే ఏ మాట ఇప్పుడు నిన్న అన్న చెప్పు, ఏం నాకు
అరే మా వాడు ఏ మాట అయినా ఉంటుంటాడు. అర్థమైందా?
అరే ఏమన్నావురా, బాధపడకరా, నీకోసం నేను గుండు చేసుకుంటాను అన్నాడు కదా నేను Harsha
ఏం గుర్తు చేయించినావు
ఎప్పుడు అన్నాడు?
నిన్న అన్నాడు.
నిన్న.
నిన్న? నిన్న అన్నాడు వీడియోలా. ఈ అన్నయ్ లేపురా
అరే అరే అన్నా అన్నా
గుండు గుండు
ఛాతీ
అన్నా
గుండెందుకు
లేపురా ఛాతీ.
రేంజ్ ఇది పుష్ప గాడి రేంజ్.
అరే మీ ఓనికి గుండె ఎందుకు ఎందుకు ఇట్లా
అరే లేదు అన్నా లేదు,
అట్లా పైకి రావద్దు, పైకి రావద్దు,
ఛాతీ లేపునావు కదరా,
వీళ్ళిద్దరిది అంతే అయిపోయింది.
ఇప్పుడు లేపుతా, పైకి రావద్దు, పైకి రావద్దు అన్న.
ఛాతీ లేపునా. అరే ఛాతీ లేవాలంటే మాట మాట మీద ఉండాలా రా, మాట మాట మీద ఉండాలా, అర్థమైందా?
అరే పైకి ఎందుకు వస్తున్నాడు అని మాట్లాడు. సరే ఇప్పుడు
బండి స్టిక్కర్ ఆడోళ్ళు వీక్తారు అట్లా, అర్థమైందా?
గుండె ఎందుకు చేసుకుంటున్నాడు?
మాట అరే మాట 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 మీద ఉంటే
అరే మాట ఇచ్చిండ్రా మేము అనలే, మేము అనలే, మీ వాళ్ళే
మీకు మీ
అవన్నీ కాదురా,
అన్నాడు రా.
నీకోసం ఆ మాత్రం చేయడా చేయడా?
ఏ అవన్నీ కాదురా, మాట మీద ఉంటాడా ఉండడా?
అరే గుండె ఎందుకు చేసుకుంటాడు అన్న పాపం ఎంటికలు ముందే బట్టతలు ఉంది ఆయనకి.
ఆహా మీ ఓడే చెప్పిండుగా, అరే మీ ఓడే చెప్పిండుగా, బట్టతలు ఉండని అది ఏమైనా ఉండని రా భయ్. అదే నేను మాట ఇచ్చిన అనుకో, నేను అంటున్నా కదా బరబ్బర్ బరబ్బర్.
సరే అన్న ఇగో నేనైతే నేనైతే ట్రై నేను ట్రై నేను ట్రై చేస్తాను.
అరే అవన్నీ కాదురా, అరే ఇగో అవన్నీ కాదురా భయ్, అరే మాట్లాడరా భయ్, ఏమైంది?
అరే ఆగనా, అరే మాట్లాడినారా? సరే ఇగో సరే మరి ఆయన చేసుకుంటే నువ్వు చేసుకుంటావా?
అయ్యో అవన్నీ కాదురా భయ్. అరే నేను పక్క అరే నేను మాట ఇచ్చేటోని ఇగో తొడగొట్టి చెప్తున్నా, నేను చేసుకునేటోని తెలుసా, నీ గురించి చేసుకుంటుండేరా నేను అట్లా అట్లాంటి లెక్కలే లేవురా నా దగ్గర.
చేసుకుంటా. సరే ఇప్పుడు నా గురించి చేసుకో అన్న, నేను చెప్తున్నా.
ఓవర్ ఇప్పుడు ఫస్ట్ మీ ఓడు తెలియాలా కదా
అరే ఫస్ట్ హర్షది కదరా, ఫస్ట్ హర్షది.
సరే అన్న మా వాడిని ఒకసారి పిలువురి పిలువురి.
అందరికి, తెలియాలా. చేసినా ఫోన్ చేసినా వస్తాడు, ఫోన్ చేసినా వస్తాడు.
నేను కూడా చేస్తా మళ్ళా. ఏందన్నా మీరు వద్దు, నేను చేస్తా.
చెప్పకు ఇప్పుడే, మీరు చెప్పకు, వీడికి వచ్చినాక చెప్పు.
వద్దు
పో పో పో, కావాల్సిన పిలుచుకరా పో, వాని ఇంటి దగ్గర పో, బండి తీసుకొని పోరా భయ్, పో పిలుచుకరా పో.
వద్దు
మనం అట్లాంటి లెక్కలు కావు, మనం చేసుకుంటాం అంటే చేసుకుంటాం. ఇగో ఆడోళ్ళు ఆడోళ్ళు మాట మాట ఇగో మాట తప్పుతారు. చాత చాత కాదు, అర్థమైందా? చాత కాదు.
నేను చెప్తున్నా కదా, సగం గుండు చేసేస్తా అన్న. వాడు చేసుకోను గీసుకోను ఏమని అన్నాడు అనుకో, పట్టుకోరి పట్టుకో, నేను సగం చేసేస్తా.
చేసి ఉరికిపోదాం.
చేసి ఉరికిపోదాం.
Few minutes later.
మాట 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 అన్నాక ఆహా మేమే చెప్తాం. ఇప్పుడు నువ్వు మాట ఇచ్చినావు ఇక్కడ అన్నదా, మాట ఇచ్చినావు కదా
మొన్న వీడియోలో ఏమి
ఏమి ఏమన్నావు నిన్న వీడియో మొన్న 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 వీడియోలో ఏమన్నావు? మాట ఏమి ఇచ్చినావు?
ఏం మాట రా భయ్? అరే
అయ్యో వాడు గుండుతోనున్నాడు. మీరు ఒక్క నిజాయితీగా అది ఇది అన్నారు అనుకో, మీరు వానికి మాట ఇచ్చిర్రు ఏందని గుండు చేసుకుంటా అని వీడియోలో మాట ఇచ్చినావా? మాట ఇచ్చినావా? ఇప్పుడు గుండు చేసుకోవాలను మాట ఇచ్చినావు కదా, ఆ మాట మీద మాట్లాడరా భయ్, మాట్లాడు. ఛాతీ లేపినావు. మాట్లాడు.
నేను చెప్తానా? నేను చెప్తా.
మాట ఇంతే. ఇంతే.
ఆఫ్టర్ ఆల్ గుండె నీకోసం మేము బట్టలు కూడా చింపేసుకుంటా. కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇవే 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 మాటల మీదనే, మాట మాట మీదనే.
సరే నేను చెప్తున్నా చేసుకో గుండు నా కోసం.
సరే ఈయన తెలుసు.
నీ
అరే అన్న నా ఇజ్జత్ పోతుందన్న. ఆగరా. ఇంకా.
అరే వీళ్ళు మన ఇద్దరు కొట్లాట పెడుతున్నారు.
అరే
మాట ఇచ్చినావు, కొట్లాట పెడితే
రెచ్చగొడుతురు.
రెచ్చగొడుతురు కాదురా, రెచ్చ అరే ఇగో ఆడోళ్ళు మేము అనుకో చెప్పుకోరి.
మీరు అన్నదే చెప్పినా
నేను ఒకటి మనస్ఫూర్తిగా చేసుకుంటా.
ఆ, మీరు మొగ వాడు వాడు ఛాతీ లేపి మాట్లాడి నా చెప్పు.
వీళ్ళు ఫోర్స్
ఛాతీ ఛాతీ లేపు
లేపినా ఇందాక ఇట్లా.
అరే మాట్లాడు.
అరే అయ్యో పాపం.
అరే ఇగో బాబు, అదే నేను మాట మీద నేను ఉంటే చేస్తానా చేయనా చెప్పు?
చేస్తా.
అరే మీరు కూడా ఎన్నెన్నో మాటలు అన్నారు, అన్ని చేసిరా?
అడుగుర్రి, చేయకపోతే చెప్పుర్రి, అడుగుర్రి.
బండి ఇప్పి అన్న.
ఇప్పుడు నేను బండి బండి ఇప్పిస్తా.
సరే, బండి చేసుకో నా గురించి, ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్.
అరే కాదురా, ఒక్క నిమిషం నేను చెప్తా, నేను చెప్తా, నేను
ఏం మాట్లాడతారు? అయ్యో, నే- అవ్వ, అది ఏమున్నా మాకు కూడా తెలియాలి కదా, ఏం మాట్లాడుతారు? ఈడ ఈడ చెప్పు.
ఆగరా, నా పర్సనల్.
ఒక దొంగ ఎవడన్నా గజ దొంగ దొరికాడు అనుకోండి, వాడు ఎక్కడ పారిపోతాడని అటో ఇద్దరు గన్మెన్లు ఇటో ఇద్దరు
చే- చేసుకో.
చేసుకుంటాడు.
ఇప్పుడు ఇంగో,
అయ్యో చే- ఆ, చేసుకో అంతే. అరే ఛాతీ లేపురా, ఛాతీ షాప్ కి కాదు, ఏయ్, నువ్వు అవన్నీ కాదు.
నేను షాప్కి పోయి నేను షాప్కి పోయి వేసుకొని వస్తా.
ఈయన్నే, ఏదున్నా
ఈడెట్లా చేస్తారా?
అంతే.
అరే, నాకు రాదురా.
అరే వీడు ఏం చేయడు, ఈయన్నే ఏదున్నా ఈయనే
నేను చేస్తా. అన్నా,
కోసుకోపోతుందన్నా.
ఈయనే
నా కోసం చేసుకోలేవా అన్నా?
పో నా మెడలు రా.
నా కోసం ఇంటికి వెళ్ళలేవా అన్న?
అంతే. అయ్యో మీ మీరు అన్నారు కదా, మాట్లాడిరా పెద్ద పెద్ద మాటలు.
అరే అన్నా,
అరే అన్నా చేసుకుంటాడానా?
మాట అరే మాట మీద, అరే మాట మీద, మాట మీద ఉంటే మాట మీదనే ఉండాలా?
చేసుకుంటాడానా? మాటలే చేసుకుంటాడు, చేసుకుంటాడానా?
చేసుకోడు కాదు ఏదున్నా.
ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది నా మనసుకి వాళ్ళ.
ఏంది బయట అందరు తిరిగేది ఉంటది, వాడు వాడు తిరుగుతలేడు.
అరే నీకు అర్థమవుతుందా?
అరే నువ్వు గుండు మీద, నువ్వు గుండు మీద ఉన్నావురా, నువ్వు గుండు మీద ఉన్నావు, అది
వీళ్ళు నిన్ను మొత్తం మైండ్ అంతా ఖరాబ్ చేసిర్రు.
అవునా అన్న,
నీ మైండ్ అంతా
మర్చిపోతున్నావా?
ఇద్దరం ఒకటే కదా అన్న. ఏదున్నా నేను ఎట్లుంటా నువ్వు అట్లనే ఉండాలి కదా.
అరే చాలా ఇట్లా మక్బర్ లెక్కలు చేయొద్దు.
రెండు రోజులు టైమింగ్, రెండే రోజులు టైమింగ్.
అవసరం లేదు.
రెండు రెండు రోజులు కాదు, ఆహా
రేపు ఒక దిక్కు
పంపు అన్న, పంపుతావా అన్న రీళ్ళు
రెండు రోజులు కాదు.
రెండు పంపిస్తారా?
ఇన్స్టాలా? మరి తీసుకోరా అన్న గుండా, ఎందుకన్నా
గుండు గుండు చేసుకుంటాను రీలు పంపలేరా?
అరే ఇరే ఇరే నేను చెప్పినా, అరే నమ్మకద్రో, అరే ఇక్కడ రండి, నమ్మకద్రో ఇక్కడ రండి, అరే ఇక్కడ రారా
అయిపోయిందా?
అరే గుండు చేసుకుంటాను రీలు పంపలే కదా
బాయ్, ఇక్కడ మాట్లాడు. లేదు ఏది ఉన్నా ఈయనే మాట్లాడు. లేదు
ఇజ్జత్ పోతుంది ఇప్పుడు ఆడ.
ఇజ్జత్ కాదురా, నిన్ను మ్యానిపులేట్ చేసిర్రు, నీ మైండ్ అంతా ఖరాబ్ చేసిర్రు.
మ్యానిపులేట్ కాయనా?
అరే నువ్వు సరే ఆగు,
సరే ఇప్పుడు నేను చెప్తున్నా, నాకు గుండు ఉంది, నువ్వు నీకు కూడా గుండు ఉండాలా?
నువ్వు చెప్తున్నా వాళ్ళు మార్చిర్రా నిన్ను, ప్లీజ్ రా.
నేను చెప్తున్నా. అరే మార్చుడు కాదన్నా,
అరే నువ్వు మారకరా. అరే పాత బాబు ఒక్కసారి
అరే ఇట్లా
అరే
గుర్తెచ్చుకో వాళ్ళ మాటలు.
లేపుకొని వచ్చినానా నేను.
మా చేసుకోవాలి అంతే. మాట అన్నాక మాట, మీరిద్దరు జాన్ చెప్పాలి కదా, జాన్ చెప్పాలి.
ఏ మావాడు చేసుకుంటాడనా? చేసుకుంటాడు. ఏ చేసుకోవా?
అరే మొన్న అరే అరే ఎవరు చే చేసుకో చేసుకో చేసుకో
చేసుకుంటాడనా? చేసుకుంటాడు. ఏ చేసుకోవా? చేసుకుంటాడు, చేసుకుంటాడు.
అరే
ఏ చేసుకుంటాడనా?
చేసుకో
ఇంత ఇంత
అరే
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
నా మీద. అరే ప్లీజ్ రా.
చేసుకుంటాడు, చేసుకుంటాడనా?
అరే
చేసుకోవాలి అంతే. వాడు ఛాతీ లేపిండు, వాడు ఛాతీ లేపిండు, చేసుకోవాలి అంతే.
నమ్మక ద్రోహం అన్న.
అరే నిన్ను ఎక్కిచ్చిర్రా, నీకు అర్థమైతే మనల్ని పిచ్చోళ్ళని చేస్తుర్రు.
నాకేం ఎక్కేలేదన్నా. చేసుకో అన్న, ఈయనకి ఉంది ధైర్యం, చేసుకుంటాడు. నా పైన ప్రేమ చేసుకుంటాడు అన్న.
అంతే. చేసుకోకపోతే చెప్పే మన చేసుకోకపోతే చెప్పారు వీడియోలో, మేము ఇగో మేము ఉట్టి మాటలకే మాటలు తప్ప మావి
కావాల్సింది అదే. వీడియోలో చెప్పాయి.
చేసుకుంటా చచ్చిపోవాలా?
ఏం లేవు అని చెప్పి.
అరే ఏందన్నా ఇంత సైకిల్ ఎందుకు గుండు వేసుకుపోయి చచ్చిపోలేదురా.
చేసుకుంటా చచ్చిపోవాలా? అరే అన్న చచ్చిపోండు, నాకన్నా ఎక్కువ నీకు ఎంటికలు ఇస్తే అన్న మరి.
ఆగా ఒక్క నిమిషం నేను చెప్తా. ఇంటికి అరే నేను అరే ఎనిమిది సంవత్సరాలు ఏందిరా గుండు చేసుకొని
లేదు అంతే. ఇగో ఎన్ని సంవత్సరాలు కాదు, నువ్వు నిన్న ఏదో ఆగు, ఆ రీళ్ళలా వైరల్ అయితే దోస్తానా వీళ్ళ మంచి దోస్తానా
సరే అన్న, ఇగో ఇది ఎట్లయినా ఆనా
అరే
అని నీ గురించి నేను చేసుకుంటా అని మాట ఇస్తున్నా అని చెప్పి కూడా చేసిర్రు. ఆ చెప్పు.
ఇగో అన్న, ఎట్లా ఎండాకాలము ఫుల్ ఎండుంది, చేసుకో అయిపోతుంది.
అరే నేను ఉంటే మాత్రం, నేను ఎప్పుడు కూడా చెప్తున్నా, నేను ఉంటే మాత్రం చేసుకోవటం నీరా.
ఎండాకాలం కోసం కాదు. ఆగా ఆగా
చేసుకోరా అదనా మరి ఇంత కలిసిస్తుండి ఇచ్చతో.
ఒక టీం గురించి ఏమన్నా చేయనీకి సిద్ధంగా ఉండాలా అంతే.
అన్న చేసుకుంటాడా మావాడు? చేసుకుంటాడు కాదన్నా,
ఏదిరా? ఏది మరి
చేసుకో
చేసుకుంటాడానా?
రెడీయా?
చేసుకోమని సరే చేసుకోమని చేసుకోమని.
చేసుకుంటాడానా? మా చేసుకుంటాడానా?
అయ్యో ఇంత డమ్మీ క్యాండిడేట్లు వీళ్ళు,
చేస్తా.
అరే
డమ్మీ.
డమ్మీ కాదన్న, అన్న డమ్మీ ఆగరా.
అగో అంతే. లేదారా, లేదా మొగతనం లేదా?
పెట్టుకున్నా
ఉంది
ఉట్టి
ఉంది.
ఉంది
ఏ చేసుకుంటాడు.
మాటలకేనా?
చేసుకుంటాం
అన్ని మాటలకేనా?
ఏ మావాడు చేసుకుంటే
చేసుకుంటాం చేసుకుంటాం చేసుకుంటాం
మొగలు కాదు, మొగలు కాదు, మొగలు కాదు.
చేసుకుంటాడు. ఏమైంది?
ఆ,
మీ వాడు
అన్నా
ఏంది?
చేసుకుంటాడా?
మేము ఓడిపోము.
మా వాడు
అరే చేసుకుంటారు రా భయ్, ఫస్ట్ మీరు చేసుకోరు, మీరు చేసుకోరు రా భయ్,
అరే ఇంకో అరే
అన్నా
మీరు చేసుకోరు.
డేర్ సిరీస్ కోసం ఏడికైనా పోతున్నాం మేము, చేసుకుంటాం చేసుకుంటాం చేసుకో.
ఆ, చేసుకోదా, చేసుకో చేసుకో, ఈయన చేస్తాం, పట్టుకో అన్న, ఇది పట్టుకో,
ఏడా ఏడా ఈడెట్లా చేస్తారు?
ఈయనే చేసుకుంటాడు చేసుకుంటాడు.
ఈయన చేస్తాం, చేసుకో.
చేసుకుంటాం, మనం గెలుస్తామా?
ఆ, చేసుకో,
చేసుకుంటాం.
గెలుస్తాం.
గెలుస్తా.
గెలుస్తారు, చేసుకో.
సరే మా కండిషన్, మావాడు చేసుకుంటే నువ్వు కూడా చేసుకోవాలా, మీ వాడు ఆయన ఆయన చేసుకోవాలా.
ఆ, మేము చేసుకుంటాం, మేము కూడా చేసుకుంటాం.
అరే అరే అన్న,
చెప్పి చేసుకుంటా అని చెప్పు. నేను
అరే
అవన్నీ కాదు, మాకేదున్నా జెంటిల్ గా
గట్టిగా పట్టుకుంటారు
గట్టి పట్టు చెప్పు,
చేయాలా,
జెంటిల్
చేసుకుంటా అని చెప్పు.
నాకేదున్నా జెంటిల్ గా చేయాలా.
అన్నా ఏందన్నా?
అది వదిలే
అంతే చేసుకో,
అరే తర్వాత ఏమంటారు తెలుసా?
అది వదిలే
గుండు కొట్టించి పంపించడం అంటారు.
గెలుస్తాం.
చేసుకుంటాం,
అది చేసుకుంటాడు
చేసుకోరు.
మేము ఓడిపోమన్నా, మేము మేము ఓడిపోము.
మావాడు మొగోడు మొగోడు.
అరే అయ్యో సరే, నేను ఏమంటున్నా,
నడు దుకాణం నాడు దుకాణం నాడు దుకాణంలో వేసుకో
దుకాణంలో వేసుకుంటాం మేము.
బట్టలు కూడా
బట్టలు.
అన్నా కొత్త టీ షర్ట్ అన్నా,
నువ్వే అన్నావు నీకోసం బట్టలు చింపుకుంటా అని.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
బట్టలు చింపి గుండు కొట్టినామంటారు. అరే బట్టలు, అరే కొత్త టీ షర్ట్, అరే కొత్త టీ షర్ట్
ఇదే చేసుకోవాలా?
మేము చేసుకుంటాం ఇక్కడ. మేము అదేనా
మేము మేము చేస్తాం, మీరేంద్రా భయ్, మేము చేస్తాం, మేము
మేం చేస్తాం.
మీరు బయట ఎంపుకారులు చెప్తారు, మేము వాళ్ళని కొట్టి బట్టలు చింపేసి గుండు చేసినామని చెప్తారు.
చేస్తాం. ఇవి పట్టుకో. అట్లా అట్లా ఏం
అవన్నీ వద్దు మనకి, అవన్నీ
నేను పోయినా గెలుస్తుర్రా మీరే.
అట్లా అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
ఆడని అయితే అట్లా చెప్తావా నన్ను మొగన్వి. మేము అంతలు మేము చేపించుకుంటున్నాం. రైట్
దా చెప్పుకో దా.
అన్నా అది కాదన్నా అన్నా
ఇగో బబ్బు గాని కోసం, బబ్బు గాని కోసం Harsha గుండు చేసుకుంటూ ఇంత పెద్ద త్యాగం ఎవరు చేస్తారు చెప్పు?
అన్నా
గుండు చేసుకుంటా అన్నాడు. ఇగో ఇంత ఇంత త్యాగం, ఈ ఫ్రెండ్షిప్ అబ్బా చాలా కష్టం. దా చేసుకో.
అన్నా అన్న ఆగన్నా, మెల్లగా తీయ అన్నా.
అయ్యా అయ్యా, ఆగు ఆగు చేస్తా, ఆగు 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 చేస్తున్నా కదా, ఆగు
పోయిందా?
అన్న ఇటు ఇటు అన్న ఇటు అన్న.
ఆగు ఆగు
అరే నవ్వుతున్నాం రా బాబు,
బావ సూపర్ నువ్వు.
ఆగు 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 ఆగు.
అరే నవ్వుతుర్రా
అయ్యా ఒక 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 ఇగో బాబు నీ నీ గురించి ఆవు ఒకటే అదే అదే ఆవు, నేను ఏమంటున్నా ఆగు.
ఏ మొగోడు నేను మొగోడనా అట్లా చూసిన చూసిన నా పైన ఎంత ప్రేమ నా గుండు కూడా చేయించుకుంటుండు మావాడు.
ఎవరు గుండె చేసుకుడు, మీరు చేస్తలేరు, మేము చేపిస్తున్నాం అది. ఆగు ఆగు చేసుకుంటలే.
బట్టలు చింపేసి గుండు చేస్తున్నాం.
చూసిరా గాయస్, ఉట్టి నా బండి స్టిక్కర్ వీకినందుకు ఇలా గుండు చేపించిన.
నేను. అరే చూడరా, నీకు ఫస్టే చెప్పినారా. అరే
వాళ్ళకి తెలిస్తే చాలన్న, మనకు
ఓ
అరే నేను నీకోసం
అవసరం లేదన్న.
అన్న ఇటే
చేసుకుంటున్నారా?
ఎందుకో నాకు మళ్ళా ఏదో అనిపిస్తుంది నాకు. సరే ఇంతే ఇగో గాయ్స్ ఇంకోటి ఇంకోటి చెప్తా నేను.
అన్నా నా ట్రిమ్మర్ ఇచ్చాను నాదది.
ఇవాళ ఏం వారం?
మంగళవారం ట్యూస్డే.
ట్యూస్డే. ఇవాళ కటింగ్ ఉండదు, మేము ఇంతే చేస్తాం.
మంగళారం వస్తే పూల సొక్క వేసి
ఛార్జింగ్ అయిపోయింది, ఇట్లానే తిరగాల.
అవన్నీ చేయొద్దు కానీ మీరు
మీరు
ఉమ్మా యమ్మా.
ఇప్పుడు ఇగో ట్యూస్డే, ఇక మొత్తం నువ్వు ఇవాళ ఏ కటింగ్ షాప్ నువ్వు ఇంట్లోంచి కూడా బయటికి వెళ్ళలేవు తెలుసా. ఈ సగం గుండుతోనే ఉండాలను ఇంతే అంతే.
నేను ఇంటికి ఎందుకు పోతాను ఇట్లా?
మళ్ళీ మేము ట్రిమ్మర్ ఇయ్యం.
అరే ఏంద్రా ఇది? అరే అరే
ట్రిమ్మర్ ఇగో ఇస్తా, ట్రిమ్మర్ ఇస్తా. ఇంకో షర్ట్ వన్ టీ షర్ట్ ఇంపు ఇస్తా,
చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరి.
నీ టీ షర్ట్ దింపు ఇచ్చేస్తా.
నాకు నీ కోసం గుండి వేసుకుని ఒకటి చాలు చాలు అన్న.
సో గైస్ అయ్యా చాలు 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 రాయ్ ఇయ్యా నేను.
అన్న ట్రిమ్మర్ అన్న.
అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి.
ఇది ఇది
దా జోలికి వస్తే ఇట్లుంటది. మనం గుండె వేసేసాం, సగం గుండు సగం గుండు సగం గుండు ఇట్లనే
మొన్న చెప్పినా అన్న వద్దు వద్దు మీకు ఉండదని చెప్పినా ఉండదు. ఇప్పుడు
అన్నా
ఇట్లనే తిరుగు. ఇవాళ ట్యూస్డే, ఏ కటింగ్ షాపులు ఉండవు.
ఉండవు.
వీళ్ళ పరిస్థితి ఏంది?
పదివేలు ఇచ్చినా ఎవరు చేయరు.
అన్నా అరే ట్రిమ్మరు
లేదు అరే మీరు ట్రిమ్మర్ కాదు ఓవర్ అంతే ఇయ్యం
నా షర్ట్ ఎందుకు దింపిపించినావు అన్న నువ్వు? ఈ ట్రిమ్మరు
డేరు డేరు
ఇయ్యం అంతే అంతే.
అన్నా నువ్వే అన్నావు కదా అన్న చింపుకుంటిస్తా అని.
అరే అరే సగం గుండు వేసుకొని తిరుగుతుండు పిచ్చపోన్లాగా. అయ్యా వీళ్ళ బతుకులు ఎట్లా అయిపోయినాయి,
అరే అరే ఎంత ఘోరంగా ఉన్నారా నేను. అరే
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది అనమాట. సో మా జోలికి వస్తే అరగుండు అరగుండు చేపించి దింపినాం.
మీ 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 చేతితో చేయించాం.
ఇక ఇక ఈ గుండులో తిరుగుతారా, ఈ గుండులో తిరుగుతారా, ఆ గల్లీలో తిరుగుతారా, ఈ గల్లీలో తిరుగుతారా?
టీ షర్ట్ చింపించి
నీకోసం నా షర్ట్ చింపుకున్నావా?
అరే అవురా భయ్. అరే అన్నా అన్నా టూ మచ్ అన్న. అన్నా ఇచ్చే అన్న ట్రిమ్మర్. అరే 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 ప్లీజ్ అరే
టూ మచ్ ఏం లేదు. అర్ర ఇగో టైటిల్ కూడా ఏమొస్తుంది, అరగుండు చేసిన డేర్ imran అన్న జోలికి వచ్చినందుకు అరగుండు చేపించిన Harsha.
నీకు అప్పుడే చెప్పిన అరే నువ్వు డ్రామా రా ఇదంతా వద్దురా బే.
వీళ్ళు కొట్టుకొని సెల్ఫ్ డబ్బా దాని టబ్
అరే సెల్ఫ్ డబ్బా కాదు, డబ్బా కాదు అంతే.
అన్నా ఇంకో మీరు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసిర్రు అంతే.
ఏమో ఎమోషనల్ ఏం లేదు, ఎమోషనల్ ఏం లేదు.
లవ్ లవ్ అది
అయ్యా ఇంకా డేంజర్. ఏడవోతారు
కొత్త Harsha.
అదేంట్రా నేనేమన్నా సూట్ వేసుకొని తయారై అనుకున్నా.
ఏడవోతారు చూసాం. ఇవాళ గంట గంట వీడియో అయినా పెడతా నేను. అయ్యా అందరు అందరు చూస్తారు. అవు అరగుండు వేసుకొని తిరుగుతుండు ఇగో.
అమ్మా చిన్ని తల్లి చున్నీ వేసుకో.
తీయరు, మన బండి కూడా తీయరు. దా దా ఇటే ఇటే తాళం ఇటే ఇటే తాళం ఇటే. అరగుండు వాళ్ళ బతుకులు కూడా ఎట్లా అయిపోయారు బాబు. ఏమైందిరా ఛాతీలు అయిపోయారు. దా అటు వెళ్ళిపోదాం మనం, అటు వెళ్ళిపోదాం. ఏం బాధపడతాం మేము, బాధలు గీదలు ఉండవు మన
మనకి మన ఇద్దరి పైన ఎంత ప్రేమ ఉందో మనకి అర్థమైంది అన్న.
ప్రేమ తెలిసిందిరా మరి ఇదిరా.
ఎవరిద్దరి మీద.
అది ఓనీ అన్న ఉండని అట్లనే.
అరే ప్రేమ ప్రేమ ఇగో సరే రా బాయ్,
నా కోసం ఆ మాత్రం సాంగుండి చేసుకోలేవా అన్నా నువ్వు?
ఇప్పుడు గుండె అన్నావు, ఇప్పుడు సగం గుండె అంటున్నావు,
సరే రా బాయ్, ప్రేమ నీ మీద ప్రేమ ఉందా అనికి?
ఇంకేం చేయాలన్నా?
నీకుందా అన్న ఫస్ట్?
ఆహా నీ ప్రేమ ఉందా, ప్రేమ ఉందా?
నీకుందా అన్న ఫస్ట్?
అరే ఆగో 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 అయ్యా ట్రిమ్మరే ఖరాబ్ చేసేసి, అయ్యా ట్రిమ్మరే ఖరాబ్ చేసేసి ఇప్పుడు అరగుండు
అవన్నీ ఇచ్చాం.
ఇప్పుడైతే ఏం కూడా చేయలేము.
ఇట్లనే తిరగాలను, ఇట్లనే తిరగాల. అయ్యా ట్రిమ్మరే ఖరాబ్.
అరే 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 ఇప్పుడు ట్రిమ్మర్
ఏ పెట్టచ్చు, క్లిప్ ఊసిపోయింది అంతే కడి అన్న.
ఆగాగు పెడతాం మేము, పెడతాం
అవన్నీ చేయొద్దానా?
అన్నా అన్నా ప్లీజ్
మేము పెడతాం. ఈ తాళం పట్టుకో.
అరే అరే
అన్నా అన్నా ఇంకో నీకు అప్పుడే చెప్పినారా భయ్ అన్నా ఇంకో మరి ఇంకో నా పరిస్థితి ఏందిరా భయ్, నా పరిస్థితి ఏందిరా,
ఏమైంది పాపం వీళ్ళ పరి.
నాదేంది?
నీదేంద్రా? ఇంటికి పోతే టీ షర్ట్ అయినా మార్చుకోవచ్చు, నా పరిస్థితి ఏందిరా?
ఏం కాదు, రెండు రోజులు ఉండు అట్లనే
అరే
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
రేపటి వరకు అంతే.
నేను అన్నానా నేను అన్నా అరే నువ్వు వెళ్ళిపోతే ఇప్పుడు నేను ఏం చేయాలరా?
విడిపోతు. సరే అన్న, విడిపోతున్నావు తీయనా. సారీ అన్న, అర్థమైంది ప్రేమ లేదని చెప్పి
బాధపడుతుండు వాడు పాపము,
అన్న ఖుషి వీడియో కాల్ చేయలేము.
నీకోసమే కదరా, నీకోసం
బాధపడుతుండు.
అర్థమైంది.
అరే ఖుషికి వీడియో కాల్ చేయి.
ఖుషి వీడియో కాల్ చేయి,
ఎందుకు చేస్తామన్నా మేము?
ఖుషి వీడియో కాల్ చేయి.
అర్థమైందా? ప్రేమ లేదని అర్థమైందా? నా దొంగ ప్రేమ అన్న. కనీసం అరగండు అరే ఓ అన్న ఏమని చేసుకోరు, అవసరం లేదు.
అయ్యా అది కాదు, అది కాదు, నీ మీద
అరే వెళ్ళిపోతున్నావు అంతే కదా. అరే ప్లీజ్ రా,
అరే నీకోసము
టీ షర్టే చింపుకున్నావురా నువ్వు, ఇక్కడ అన్నీ అయినాయి రా భయ్.
గాయస్ అరగుండుతో వీళ్ళ బతుకు చూడు ఎట్లా చూడు, బట్టలు చింపుకొని ఇట్లా ఉన్నాడు. వీళ్ళకి ఇంత పెద్ద రివెంజ్ ఎవరు తీసుకుంటారు చెప్పు?
ఏం చేయలేరు రా మీరు, ఏం చేయలేరు అన్నారు నిన్న,
అరే ఏం ఏం చేయలేడు,
అరే నీకు
ఏం చేయలేరు.
ఏడుస్తురు ఏడుస్తురు. అరే వీళ్ళు ఛాతీలు వేస్తలేరు.
ముందే చెప్పినా నీకోసం చేసుకోమంటే చేసుకుంటారా అని, వీళ్ళతో చేపియకరా అన్న. చూడు ఇప్పుడు బట్ట ఏమంటారు
మనం కనీసం ఏదైనా మంగళదాబ్ షాప్ పోయినా చేయించుకున్నాడు.
అరే ట్యూస్డే రాయాలా?
చూడరా. అరే నేను చెప్పినారా బట్టలు చింపి గుండు కొట్టినామంటుర్రా.
అదే అదే అయింది.
ఏడుస్తున్నారా? ఏడుస్తున్నావా? ఏడుస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు మదా వస్తుందా వీళ్ళకి రోడ్డు మీద తీసుకోతా ఇట్లనే నాడు రోడ్డు జనాలకు అందరికి నడు.
అన్నా ట్రిమ్మరి అన్న, అన్నా అరే ట్రిమ్మరి అన్న, సారీ అన్న, ట్రిమ్మరి అన్న, అరే అరే బాబు
ఏ లైఫ్ జోడు మధ్యలా అదిరింది అన్ని వైపులా.
ట్రిమ్మరి అన్న, అన్నా
ఏ నడువా ట్రిమ్మర్ కొనుక్కుందాం మనం పోయి. నాడు బండిది ట్రిమ్మర్ కొనుక్కుందాం.
అన్నా
ట్రిమ్మర్ ఏంది? ట్రిమ్మర్ కొనుక్కొని బండి ఇవ్వాలి కదా, బండి కూడా ఇయ్యవా?
బండి తాళం ఏ బండి తాళం. అరే ఏందన్నా మీది టార్చరు, బండి మీది కాదు కడి.
అరే అన్నా ఏందన్నా టూ మచ్ అన్నా ఇది అన్నా. అన్నా ఇంకో ఈయన కోసం గుండి వేసుకోమన్నావు, గుండి వేసుకున్నా.
ట్రై ఇయ్యాల, దొరకవు ఏడా. వాని కోసం చేసుకున్నాను, ఎందుకు
అవును ఈయన కోసమే వేసుకున్నా.
మీరు చేసుకోలే, మేము చేసినాము,
చేసుకుంటాను కదా నువ్వు.
ముందు చెప్పిండు,
మేము చేసినాం, నువ్వు చేసుకోలే కాదు.
మేం చేసినాం, మీరు చేసుకోలే.
ఈయన పేరు
అగో అయ్యా అందరు నవ్వుతారు.
అయ్యా మారిపోయిండు.
ఈయన పేరు చెప్పినాక చేసుకున్నానా నేను?
లేలే Harsha.
ఉరికిపోతున్నావు. అరే ఏమైందా?
అన్నా అన్నా వస్తానా? అరే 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 రారా, అరే అరే రారా బే, అరే ఆడ టాయిలెట్లు పోస్తారా.
అరే కదా, అరే దాచుకుంటారు గుండె చేసుకొని దాచుకుంటారు. ఇగో ఇట్లా అయిపోయింది వీళ్ళ పరిస్థితి లాస్ట్లా. సో గైజ్ మీకు నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ గంట వీడియో అయినా నేను పెడతా. వాళ్ళు ఇవాళ ఇట్లా చేస్తారు సాయంత్రం ఎనిమిది లోపు ఇట్లనే. ఇక్కడ ఇక్కడ.
వాళ్ళ పాపం అనిపిస్తుంది వాళ్ళ అయ్యో
అరే నవ్వకరా నవ్వకరా అన్న, సారీ అన్న. అన్నా అన్నా
ఇట్లా ఇక్కడ రాను, బయటికి రండి అన్నా. ఇట్లా పట్టుకోనా.
Harsha
దా దా నడు దా దా.
అన్నా మీరు ఎంత అయినా నేను కోసం నేను నేను కోసం
ఏ ఖుషికి ఫోన్ చేస్తాను నేను.
చేయి చేయి ఖుషికి ఖుషికి అన్న ఖుషికి నడు.
దీనికోసం చేస్తున్నాను.
వేరే అమ్మాయి కోసం గుండు చేసుకున్నా చెప్దాం.
నడు. దొంగతనం చేసి
అన్న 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 ఈడు ఏమంటుంది తెలుసా? ట్రిమ్మర్ ఏకూరు చేసే బండు.
ఏ అనలే అనలే
ఇగో
ఏం చేసినాడు అన్నాడు ఆ మాట, ఆ మాట అన్నాడు అన్నాడా?
అన్ననా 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 ఏంది రోడ్డు పైకి
దా నడు. ఆటో వీళ్ళ మమ్మీ దగ్గర తీసుకోదా.
అరే అరే రోడ్
రోడ్డు పైకి
రోడ్డు రోడ్డు
నుండి రామ్, మేము రామ్.
అవన్నీ చిల్లర లెక్క చిల్లర చిల్లర
పైననే పోవాలా? అరే అటు వద్దు నడు దా.
ఖుషి ఇగో దొంగతనం చేసి దొరికిపోయిండు.
ఖుషి ఖుషికి ఫోన్ చేయి. అయ్యా ఇగో ఖుషి ఖుషి ఇగో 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 ఆమె ఆమె ముఖం చూడు.
అయ్యా నిజంగా చేసి
ఇగో ఇగో అది చూపిస్తా. అగో అరే
రేయ్
అందరు నవ్వుతురు చూసి. దా రా రా బ్రదర్.
అన్నా డేర్, అరే ఇగో మేము కూడా చేస్తాం డేర్ అన్నా, గుర్తుపెట్టుకోరా నా.
దొంగతనం చేసి వచ్చిర్రు కొట్టిరని చెప్పి
ఏం చేస్తారు
ఇగో
డేర్ సిరీస్ కదా,
ఇక? సరే
మా గుండె మీద కొట్టిర్రు ఇది, మా గుండె మీద ఇన్ని
డేర్ సిరీస్ కదా
అరే
రోజులు
చెప్పలేం.
ఇక మీ గుండె మీద కొట్టాలే, మీ గుండె మీద కొట్టినాం మేము.
అన్నా. సరే చూడు అగో సరే అన్నా అన్నా ఇంకో నీకు తెలియదు.
చేద్దాం మేము ఇంటికి చేద్దాం.
అరే అరే నిన్నటి వరకు మన టీంలో ఉండే, ఇప్పుడు వెళ్ళిపోయాడు మసా.
అమ్ముడు పోయినావన్నా,
శరతనా
మేము ఎప్పుడు
అమ్ముడు పోయినావన్నా శరతన కూడా ఆపోజిట్ వెళ్ళిపోయింది.
శరతనా సరే ఇప్పుడు చెప్తున్నాము, ఇంకో మమ్మల్ని కూడా తిట్టద్దు, మేము కూడా చేస్తాం, మేము కూడా చేస్తాము అన్నా. అన్నా ట్రిమ్మర్ ఇచ్చు అన్న, అన్నా అన్నా ట్రిమ్మర్ అన్నా ట్రిమ్మర్ ఇచ్చు అన్న ప్లీజ్ అన్న, అన్న అన్నా ట్రిమ్మర్ ఇచ్చు అన్న ప్లీజ్ అన్న, అన్నా అరే ట్రిమ్మర్ ఇచ్చు అన్న.
రైట్ రైట్
అలా నడుచుకుంటూ వెళ్ళిపోదాం దా.
అరే అన్నా అన్నా నడుచుకుంటా, అరే ట్రిమ్ అరే నడుచుకుంటా వద్దు అన్న, అన్నా ట్రిమ్మర్ ఇచ్చు అన్న ప్లీజ్ అన్న, అన్న ట్రిమ్మర్ అన్న,
నాదేం పోయింది. అరే వీళ్ళు ఇక కాలు మొక్కినట్టున్నారు కదా మనది.
అడుగుడు ఊకే కాదు నాతోని
అరే ట్రిమ్మర్ అన్న ప్లీజ్.
లేదు లేదు
అడుక్కో. ఆ ఓని టీ షర్టే కాదు కొనుక్కుంటా, కొనుక్కో.
అవు మరి జుట్టు అన్నా అన్నా ట్రిమ్మర్ అన్నా ఏం కాదు ద్రో, నాకు నేను ఆయన కోసం చేసుకున్నాడు, నా కోసం
అది నమ్మకద్రు అయ్యా, నమ్మకద్రు. అరే వద్దు, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతా.
నమ్మద్రోహి కాదు.
నేను నడుచు
ఆడు ఒక్క మాట లేవు అన్నా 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 ప్లీజ్ అన్నా అన్నా
మంచిగా అడుగుతున్నట్టు మరి చెయ్యి.
ఏం చేస్తారా? ఏం కొట్టనీకి వస్తుండు గాయస్, వీడు కొట్టనీకి వస్తుండు.
ఆడు ఒక్క మాట మీద బట్టలు చింపుకున్నాడు, ఒక్క మాట మీద ఆడు నా కోసం ఇట్లా చింపేసుకున్నాను టీ షర్ట్.
ఇదేనా
మేము మేమే అన్న ఇట్లా ఉరికిపోం, ఎట్లా ఉరికిపోయారు వీళ్ళు ఒకసారి
టీ షర్ట్ మేము కూడా చింపుకుంటాం.
ఏం ఉరికిపోలే.
అన్నా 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 మేము ఇంకో కష్టమైన నష్టమైన ఇట్లే నిల్చుంటాం.
మన ప్లాన్ పెద్దగా ఉంటది,
నిల్చో మరి, నిల్చో మరి.
చేసుకోరి. ఏ ప్లాన్ ఉంది?
టైం వస్తుందా?
శరత్ అన్న కూడా చేంజ్ అయిపోయిండ్రు.
శరతనా
అరే
ఇగో
బట్టలు తినిపోతాయి.
శరత్ అన్న heartly welcome to the team
శరతనా
Thank you
losers.
అయ్యో
thank you.
ఆ టీమ్ లూజర్స్
అరే లూజర్ కాదు, విన్నర్.
గల్లా గల్లా మిలాంచనా, గల్లా మిలాంచు.
ఏమి అంతే.
వద్దు, మీతో ఏం మిలాల్సిన ప్రాబ్లం
లే లే గల్లా మిలాంచు.
నెక్స్ట్ టైం కే మిలాయించావన్నా గుర్తు పెట్టుకోరి అన్నా.
గుర్తు పెట్టుకోరి. రైట్
ఏం చేయలేరు,
చూసినా
రైట్ రైట్ రైట్.
ఏం చేయలేరు.
ఇగో గుర్తు పెట్టుకోరి, ఇగో అన్ని గుర్తు పెట్టుకోరి, ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి అన్ని గుర్తు పెట్టుకోరి.
అన్నా ఇంకో తట్టుకోలేకపోయారు, ఉరికిపోయారు వీళ్ళంతా, ఉరికిపోయారు అందరూ.
ఇగో బాయిది గడ్డం గుర్తు పెట్టుకోరి ఖాళీ.
ఏంది గడ్డ?
రైట్
ఇగో నేను ఒక మాట చెప్పాలా? నేను నేను తీసుకోవాలా?
తీసుకో, బాగున్నట్టు వేసుకో.
నేను గుండు చేసుకోవాలా?
డైరీ డైరీ రా, డైరీ ఒక్క నిమిషం చేస్తాం.
అయ్యో
తీసుకో.
నేను పిచ్చోని కాదు. నేను
పట్టుకో, ఆగా ఆగా పట్టుకో అన్న, ఇంకో తీసుకో.
కాదా?
కెమెరా ఇన్నే ఉండని చాలు, ఇక మస్తు అయిపోయింది చూపిస్తాం.
కాదు, మనం మనం అంటే మనం మన ఇద్దరికి తెలుసు కదా అన్న.
ఇప్పటి నుంచి తెలుసు మేము చేసుకున్నాం. ఇప్పటి నుంచి డేర్ అంటే ఎట్లుంటుంది మేము. అరే ప్లీజ్ రా చూడు.
ఏం ఎట్లుంటది, ఏం చేస్తారు చెప్పు, ఏం చేస్తారు?
ఫస్ట్ మొత్తం గుండు తీసుకొని మాట్లాడు.
సరే సరే
అది కాదు, వీడు పిచ్చోడు.
అన్న
మన సినిమా ఉంది, సినిమాలో ఈడు గుండు మీద ఉంటావా?
రాత్రి ఇగో నేను తీసుకోతా, నేను కటింగ్ నేను ఓపెన్ చేపించా దుకాణం నీకోసం.
ఇవాళ ఇవాళ
ఓపెన్ చూస్తావా?
పట్టుకోరు, మీ ఫోన్ పట్టుకోరా,
దమ్ముందా?
చూస్తావా?
సరే సరే
మీ ఫోన్
దమ్ముందారా?
చూస్తావా అన్న?
పట్టుకోరా.
నాడు
దమ్మా
చూస్తావా?
ఏడ పోతారు చూద్దాం.
చూస్తారా?
నాడు ఏ దుకాణం ఓపెన్ చేస్తాను నేను కూడా చూస్తాను.
నడ్రా నడ్రా నడ్రా.
నాడు.
ఇట్లానే పోవాలి ఇట్లా.